ఫ్రెండ్స్, నేను మీ నాయుడు సార్ని. ఫ్రెండ్స్, ఇక నుంచి మన కర్నూలులో ఉండేటటువంటి ఎవరైనా సరే, సో మీ ఆస్తులు ఏవైనా సరే, ఇల్లు కానీ లేకపోతే స్థలాలు కానీ పొలాలు కానీ, సో మీరు అమ్మాలన్నా, ఒకవేళ మీరు మంచి కొనాలనుకుంటున్నా, సో మమ్మల్ని సంప్రదించవచ్చు. సో నా సెల్ నెంబర్ వచ్చేసి 8688955420. మీరు ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే మీ ప్రాపర్టీ ఎక్కడ ఉన్నా సరే, మీరు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మేము వాటిని సేల్ చేయడానికి రెడీగా ఉన్నాం. మీకు మంచి ధర వచ్చేలాగా, ఒకవేళ మీరు కొనాలి అనుకుంటున్నట్లయితే మీకు మంచి తక్కువలో మీకు చూపించే విధంగా మనకు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. సో రెండు యూట్యూబ్ ఛానల్స్, మన ఫేస్బుక్ ఛానల్ ఉంది. అన్ని ఛానల్లో మీకు ప్రమోషన్ చేసి మీకు వీడియోస్ అన్నీ కూడా మీకు బాగా పాపులర్ అయ్యే విధంగా చేసి మీకు మంచిగా క్వాలిటీగా మీరు కొనాలనుకునేటివి తక్కువ రేట్లో వచ్చేలాగా, మీరు అమ్మాలనుకునేటివి ఎక్కువ రేట్లో వెళ్ళేలాగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇక లేట్ చేయకుండా మమ్మల్ని సంప్రదించగలరు. మా సెల్ నెంబర్ మరీ ఒకసారి చెప్తున్నాను, 8688955420. మీరు ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే మీరు ఎక్కడున్నా సరే, కర్నూలులో కానీ కర్నూలు చుట్టుపక్కల కానీ, సో మీ పొలాలు కానీ ఇల్లు కానీ ఏవైనా సరే, సో మీరు అమ్మాలనుకుంటున్నా మీ దగ్గరకు వచ్చి మేము వీడియో తీసుకొని వాటిని మంచిగా సేల్ చేస్తాము. సో అట్లాగే మీరు కొనాలనుకుంటున్నట్లయితే కర్నూలులో మీకు ఏ ఏరియాలో ఇల్లు కావాలనుకున్నా, సో తక్కువ రేటుకు వచ్చే విధంగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇక మన అన్ని ఛానల్స్లో తర్వాత ఫేస్బుక్లో కూడా పాపులర్ చేసి మీకు మంచి విధంగా మీకు నచ్చిన రేట్లో ఇల్లు కానీ స్థలాలు కానీ పొలాలు కానీ సో వచ్చే విధంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సో మమ్మల్ని సంప్రదించగలరు. మన ఒక యూట్యూబ్ ఛానల్ వచ్చేసి మనకు 1,87,000 సబ్స్క్రైబర్స్ ఉంటారు. ఇంకో ఛానల్ వచ్చేసి 30,000 సబ్స్క్రైబర్స్ ఉంటారు. సో అట్లాగే ఫేస్బుక్లో వచ్చేసి 6,000 ఫాలోవర్స్ ఉంటారు. సో ఇక లేట్ చేయకుండా మీరు మా నంబర్ కాల్ చేసి సంప్రదించండి. సో మీరు ఏమీ అవసరం లేదు, మీకు పక్కా ప్రూఫ్స్ ఉన్నటువంటి వాటిని మేము సేల్ చేస్తాము. సో ప్రతి ఒక్కటి కూడా మా ఛానల్లో పెట్టినదన్నీ కూడా మీకు పక్కా ఆధారాలతోని పక్కగా క్లారిటీగా ఉండేటువంటి వాటిని మేము తీసుకొని మీకు వాటిని వైరల్ చేయగలుగుతాము. సో మీరు సంప్రదించాల్సి ఉంటుంది. సో ఒకటి ముందుగానే చెప్తున్నాను, ఏజెంట్లు మాత్రం అసలు ఫోన్ చేయకండి, ఏజెంట్లు ఫోన్ చేయకండి. సో అట్లాగే మీరు తీసుకున్న తర్వాత మీరు పర్చేజ్ చేసినా లేకపోతే మీరు ఏదైనా వస్తువు అమ్మాలనుకున్నా సరే పర్సెంటేజ్ అనేది అందరికీ తెలుసు కదా, కామన్గా ఉండేది 2% ఉంటుంది. ఆ 2% ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఏజెంట్లు మాత్రం అస్సలు కాంటాక్ట్ అవ్వద్దు, ఓకేనా? Thank you friends.